కొత్తగా అధికారంలోకి వచ్చి ప్రపంచవ్యాప్తంగా పెత్తనం చెలాయిస్తున్న ట్రంప్ మీద మమ్దాని అనే ఒక డెమోక్రాట్ అనూహ్యంగా న్యూయార్క్లో గెలిచినట్టు మన హైదరాబాద్ సిటీ బై ఎలక్షన్స్లో విపక్ష బీఆర్ఎస్ జెండా ఎగరేయగలదా? న్యూయార్క్కి హైదరాబాద్కి పోలిక ఏంటంటారా? చాలా ప్యారలల్ లైన్స్ ఉన్నాయి. అక్కడ ట్రంప్ ఏడాది కిందటే అధికారంలోకి వచ్చి ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా దాదాపు రెండేళ్లే అవుతోంది. పైగా జూబ్లీ హిల్స్ కూడా మన మెట్రోపాలిటన్ లిమిట్స్లో కోర్ సిటీలో ఉంది. డీఫంక్ అయిపోయిన డెమోక్రాట్లు ఎలాగైతే అక్కడ గెలిచారో ఇక్కడ ఓటమితో డీలా పడిన బీఆర్ఎస్ కూడా ఉప ఎన్నికలో గెలిచి అలా పుంజుకోగలుగుతుందా అనేది ఇక్కడ కాన్సెప్ట్. సరే, ఆ పోలిక కాసేపు పక్కన పెట్టి వాస్తవంగా చూసినా పొలిటికల్ ట్రెండ్ చూసినా కూడా ఎందుకో కాంగ్రెస్ షేక్ అవుతోందా? అధికారంలో ఉండి సరంజామా అంతా ఉండి మంది మార్పులం అంతా దండిగా ఉన్నా కూడా కాంగ్రెస్ ఎందుకు ఇలా ఫంబులవుతోంది అని రేవంత్ ధోరణి చూస్తుంటే ఎవరికైనా అనిపిస్తుంది. ఇంతకీ బీఆర్ఎస్ గ్రౌండ్లో అంత బలంగా ఉందా? జూబ్లీ హిల్స్ ఇవ్వబోతున్న తీర్పు తెలంగాణ రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నట్టు జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు, గెలుపుని ప్రభావితం చేసే అంశాలేంటి అని చెప్పడానికి ఇటు మూడు అటు మూడు కారణాలు నేను చెప్తా. అంతకు మించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే కనుక please do comment. Jubilee Hills by election మీద కాంగ్రెస్ పార్టీ శక్తి సామర్థ్యాలన్నీ కేటాయించింది. మంత్రులు గల్లీకి ఒకరిగా తిరగటం కనపడుతుంటే ముఖ్యమంత్రి కూడా పదే పదే ప్రచారానికి రావడం నిజంగా సర్ప్రైజింగ్ ఎలిమెంట్. ప్రచారానికి వస్తే వచ్చారు, వచ్చి రేవంత్ ప్రస్తావిస్తున్న అంశాలు చూస్తుంటే అదేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చాలామంది కనిపిస్తుంది. కాంగ్రెస్ ఇంత డిఫెన్సివ్గా వీక్గా ఉందా అనే ఫీలింగ్ రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే మీరు చూడండి, మైనార్టీ ఓటు ఎక్కువగా ఉంది కాబట్టి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్న టైంలో ఆగ మేఘాల మీద అజారుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు. అంటే మైనార్టీ అప్పీజ్మెంట్ చేస్తే తప్ప కాంగ్రెస్ గట్టెక్కలేదా? కాంగ్రెస్ ఇదే ఒప్పుకుందా? ఇది ఒక పాయింట్. రెండోది, రేవంత్ అసలు ఇష్యూసే లేనట్టుగా ఒక ఛాన్స్ ఇవ్వండి అని జూబ్లీ హిల్స్లో అడుగుతున్నారు.
ఒక్క అవకాశం ఇవ్వండి.
ఒక ఛాన్స్ ఆల్రెడీ ఇచ్చారు కదా రెండేళ్ల కిందటే. జూబ్లీ హిల్స్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఒక ఛాన్స్ ఇచ్చారు మనకి. ఈ లెక్కన అధికారంలో ఉన్నాము అంటే దాని అర్థం అది కదా. మరి అలాంటప్పుడు పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాలి, హైదరాబాద్కి ఏం చేశామో చెప్పాలి, ట్రాక్ రికార్డ్ ఇది. ఒకవేళ జూబ్లీ హిల్స్లో గెలిస్తే కనుక మీకు డైరెక్ట్ ఈ అడ్వాంటేజ్ ఉంటుంది అని చెప్పాల్సింది పోయి ఒక ఛాన్స్ ఇవ్వండి అని అడగటం చూస్తే రేవంత్ స్ట్రాటజీ కరెక్ట్గా లేదా, ఎందుకు ఇలా ఇంత డిఫెన్సివ్గా పోతున్నారు అని అనిపిస్తుంది. ఇది రెండోది ముఖ్యమైన పాయింట్. అయితే మూడోది, బూతులు, తిట్లు, ఆ భాష వర్ణనాతీతం.
చెత్తనా.
చూసారుగా, ఇలాంటివి చూసినప్పుడు కాంగ్రెస్ ఏదో రకంగా నెగ్గుకు రావాలి, లేకపోతే కనుక కష్టమైపోతుంది, రాజకీయం టైట్ అయిపోతుంది అని ఆందోళన పడుతోంది అని అర్థమవుతుంది. మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ ప్రచారంలో పోల్ పొజిషన్లో ఉన్నది కేటీఆర్. పోల్ పొజిషన్ అంటే బైపోల్ కాబట్టి అంటలా, అంటే మొత్తం అన్నీ తానై కేటీఆరే చూసుకుంటున్నారు. కేసీఆర్ ఎలాగో బై ఎలక్షన్లో ప్రచారానికి వచ్చే పరిస్థితి అంత గట్టిగా ఉండదు. ఆ తర్వాత హరీష్ రావు పితృవియోగంలో ఉన్నారు కాబట్టి ఆయన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. దానికి తోడు హైదరాబాద్ వ్యవహారాల మీద ముందు నుంచి అధికారంలో ఉన్నప్పటి నుంచి యాక్టివ్గా ఉన్నది కేటీఆరే కాబట్టి ఇంకా అంతా బాధ్యత భుజానేసుకున్నారు అని అర్థమైపోతూ ఉంది. అయితే కేటీఆర్ ప్రస్తావిస్తున్న అంశాల విషయంలోనూ టెక్నాలజీ వాడకం విషయంలోనూ హైదరాబాద్లో ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారా అని అనిపించింది. ఈ మోడల్ చూశారుగా, ఎస్, ఇలాంటి టెక్నాలజీ వచ్చింది. తర్వాత అంశాల వారీగా ప్రస్తావిస్తూ నీ పర్ఫార్మెన్స్ గురించి చెప్పు రేవంత్ రెడ్డి, బహిరంగంగా డిస్కస్ చేద్దాం రా అని సవాల్ విసరడం చూస్తూ ఉంటే
రేవంత్ రెడ్డి లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం. నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. మగోను అయితే రా.
బీఆర్ఎస్ కాన్ఫిడెంట్గానే ఉంది, గ్రౌండ్లో గట్టిగానే ఉంది అనే సౌండ్ వస్తున్నట్టుగా ఉంది. మరి చివరి మూడు నాలుగు రోజుల గేమ్ ప్లానే ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేస్తుంది కదా, that by ఎలక్షన్లో. మరి కాంగ్రెస్ పార్టీ పవర్ని బీఆర్ఎస్ తట్టుకోగలుగుతుందా అనేదే అల్టిమేట్గా గేమ్ చేంజర్ కావచ్చు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది నియోజకవర్గం పేరైనా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఓటర్లు బస్తీల్లో ఉన్నవాళ్లే. అందుకని ఆఖరి నిమిషం ప్రయత్నాలు చాలా వరకు ఫలితాన్ని ప్రభావితం చేస్తాయి. ఒకవేళ అవన్నీ తట్టుకొని బీఆర్ఎస్ గెలిస్తే గనక తెలంగాణ రాజకీయాల్లో మార్పు రెండేళ్లు కాకమునిపే మొదలైపోయింది అని అనుకోవాల్సి ఉంటుంది. కాంగ్రెస్కి చావు దెబ్బ తగిలినట్టు అంతర్గత విభేదాలు పెరగచ్చు, రేవంత్ రెడ్డికి అసమ్మతి సెగ తగలవచ్చు. అదే ఒకవేళ కాంగ్రెస్ గెలిచిందనుకోండి, చచ్చి చెడి గెలిచారు అని ముద్ర కొట్టడం ఈజీ. పైగా బీఆర్ఎస్ ఇంకా తేరుకోలా అనే ఫీలింగ్తో సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. మరి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ తీర్పు ఎలా ఉంటుంది? ప్రచార సరళి చూస్తే మీకేమనిపించింది? వాస్తవంగా మాట్లాడదాం, రాజకీయంలో నిజాలేంటో కామెంట్లో చెప్తాం.
జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ను రిఫరెండంగా భావిస్తారా మీరు?
ఇవన్నీ కాలం చెల్లిపోయిన మాటలు.